ఇంగ్లీష్ కన్నా తెలుగు ఏ విషయంలో గొప్ప ఒక్క ఎగ్జాంపుల్ చూపించండి, మా వాడికి నేను తెలుగు నేర్పిస్తాను. ఛందస్సు, అష్టావధానం, శతావధానం, సహస్రావధానం, హరికథ, ద్విపద కావ్యం, శతక సాహిత్యం, పద్యనాటకం, అష్టపది, ఇవన్నీ మీ ఇంగ్లీష్లో ఉన్నాయా? బుర్రకథ తెలుగులో తప్పితే వేరే ఏ ఇతర భాషల్లోనూ లేని ఒక గొప్ప కళ. కూచిపూడి తెలుగులో పుట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాట్యకళ. వాగ్గేయకార సంస్కృతి తెలుగులో విరాజిల్లినంతగా వేరే ఏ ఇతర భాషల్లోనూ విరాజిల్లలేదు. దేశభాషలందు తెలుగు లెస్స అన్నాడు విజయనగర సామ్రాజ్యాధీశుడైన శ్రీకృష్ణదేవరాయలు. ఇవన్నీ నీకు వినడానికి పాత చింతకాయ పచ్చడి కబుర్లాగా అనిపిస్తుండొచ్చు కదూ. సరే, ఇప్పుడు నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను. దానికి గాని నువ్వు సరిగ్గా సమాధానం చెప్పగలిగితే నీ కొడుక్కి నువ్వు తెలుగు నేర్పించడం కాదు, నీ ఇంగ్లీషు గొప్పని నేను ఒప్పుకుంటాను. ధర్మ ఇంగ్లీష్లో ఏమంటారో చెప్పు. పోనీ కర్మ ఇది చెప్పు. సరే వదిలే. శ్రీరాముడు, శ్రీ మహాలక్ష్మి, శ్రీరామాయణము, శ్రీశైలము. పురుషుడికి, స్త్రీకి, క్షేత్రానికి, కావ్యానికి మర్యాద ఇవ్వడం కోసం నేను ఒకే ఒక్క అక్షరం వాడాను, శ్రీ అని. మీ ఇంగ్లీష్ భాషలో ఈ నాలుగింటికి మర్యాద ఇచ్చేలాగా ఒకే ఒక్క అక్షరం చెప్పు చూస్తాను. భవిష్యత్తు బాగుండడం కోసం ఇంగ్లీష్ నేర్చుకోవద్దని ఎవ్వరూ చెప్పరు. కానీ తెలుగు జన్మనిచ్చిన తల్లి లాంటిది. అందుకే దాన్ని మాతృభాష అంటారు. ముందు జన్మంటూ ఉంటే కదా బతుకుండేది, బతుకుంటే కదా భవిష్యత్తు గురించి ఆలోచించేది. అసలు అమ్మలాంటి తెలుగుని అవమానించే నీలాంటి వాళ్ళకి, తెలుగు మాట్లాడడానికి చిన్నతనంగా భావించే వాళ్ళకి తెలుగు వాళ్ళమని చెప్పుకునే అధికారమే లేదు. ఇంకొక్కసారి తెలుగు గురించి చులకనగా మాట్లాడేవో తోలు తీసి ఎండేసేస్తాను. బామ్మ బామ్మ రిలాక్స్. సారీ బిందు, ఏమనుకోకు. శామ్, మీ బామ్మగారు తెలుగు లెక్చరరా? Gold medalist in MA English literature from Madras University. మరి తెలుగు గురించి ఇంత బాగా ఇన్ని విషయాలు? ఇప్పుడే చెప్పిందిగా తెలుగు అమ్మ లాంటిదని. ముందు అమ్మ, ఆ తర్వాత.